Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేస్తే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇప్పటిదాకా పంతొమ్మిది విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇరవై విడతగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైతే అయింది. కాకపోతే వెంటనే ఇరవై విడత డబ్బులు ప్రతి రైతు పొందాలంటే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక నిర్లక్ష్యం చేసినటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా దాదాపుగా తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల మంది రైతుల ఖాతాలలో రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి సిద్ధమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే పంతొమ్మిది విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఇరవై విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇక దీనికి సంబంధించి ఈ నెల ఐదో తారీఖు లోపు ఖచ్చితంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో జూన్ పన్నెండవ తారీఖున నేరుగా ఇరవై విడతగా రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బుల డబ్బులు అనేది కూడా జమ కావని, ఇక ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలని, ఇలా ఈకేవైసీ చేయించుకోకపోతే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయ్యేది కాకుండా ఖచ్చితంగా వారు ఈ పథకానికి అనర్హులవుతారని, ఇక మరలా నెక్స్ట్ విడతకు సంబంధించి డబ్బులు పొందడానికైతే వీలుండదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు ఈ పథకాన్ని పొందడానికి ఈకేవైసీ వెంటనే కూడా చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.